Hi students, welcome back to my channel. మరి పేరెంట్స్, మరి డియర్ పేరెంట్స్, మరి ఇంటర్మీడియట్కి మనకి 90 రోజుల ప్రణాళిక అయితే ఉంది. మనకి జనవరి మరి డిసెంబర్, ఇదైతే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మనకు 90 డేస్ మాత్రమే ఉన్నాయి ఇంటర్మీడియట్కి. మరి ముఖ్యంగా ఈ వీడియో చేయటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటర్మీడియట్ని చాలామంది లైట్ తీసుకుంటారు. ఎందుకంటే మనకి ఐఐటి, జేఈ మీద ఫోకస్ పెడతారు, మరి అదేవిధంగా ఎంసెట్ మీద ఫోకస్ పెడతారు. కానీ ఇంటర్మీడియట్ అనేది బేస్ అనేది మరి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఉంటేనే మీకు ఎక్కడైనా కానీ ఇంజనీరింగ్లో అడ్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఇంజనీరింగ్ కానీ, మరి డాక్టర్ నీట్లో కానీ, ఎంబీబీఎస్ కానీ, నీట్ కానీ, ఏజీబీఎస్ కానీ ఇట్లా అడ్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని. దీనిలో మరి ముఖ్యంగా స్కోర్ చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. మరి మీరు మరి జేఈ ప్రిపేర్ అవ్వచ్చు, మరి ఎంసెట్ ప్రిపేర్ అవ్వచ్చు, కానీ ఇంటర్మీడియట్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఇంటర్మీడియట్ అనేది ఒక ఫౌండేషన్ లాంటిది, దానిలో మార్క్స్ ఒకవేళ ఇంటర్మీడియట్లో లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో 980 మార్క్స్, 985 వచ్చిన వాళ్ళకి తంజావూరు ఇలా కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలో అయితే డైరెక్ట్ అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. నేను జస్ట్ రిమైండ్ చేస్తాను, ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ ఫోకస్ మీద ఇంజనీరింగ్, ఎంసెట్ మీద వాటి మీద ఫోకస్ చేస్తారు, తప్పు లేదు, ప్రాబ్లం లేదు. దీన్ని కూడా మీరు కన్సిడర్ చేసుకుంటే మంచిదని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మనకి వచ్చిన ప్రణాళిక Inter 90 రోజుల ప్రణాళిక అయితే వచ్చింది. స్టడీ ప్లాన్ మనకి 90 రోజులు ఇంటర్మీడియట్ ఇప్పుడు నుంచి ప్రిపేర్ అవ్వటం ఎలా అనేది, అసలు ఆ ప్రభుత్వ కళాశాలలో ఉత్తీర్ణత పెంచడమే లక్ష్యము, వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేక తరగతులు, తల్లిదండ్రులతోనూ సమావేశ నిర్వహణ, విద్యార్థులు ప్రోత్సహించేందుకు కౌన్సిలర్ నియామకం. మరి గవర్నమెంట్ కాలేజీల్లో కొన్ని కాలేజీలు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణ శాతం రావట్లేదు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కొన్ని సూచనలు అయితే చేశారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులు ఉత్తీర్ణత పెంచేందుకు విద్యాశాఖ ఈసారి ప్రత్యేక దృష్టి సారించింది. Inter వార్షిక పరీక్షలకు మరో 3 నెలల సమయం ఉండటంతో కళాశాలలో వారీగా 90 రోజుల కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. Inter ఫస్ట్ బోర్డు కార్యదర్శిగా Inter విద్యాశాఖ సంచాలకుడిగా కృష్ణాదిత్య ఇటీవల బాధ్యతలు చేపట్టాక రాష్ట్రంలో 428 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ప్రిన్సిపల్, Inter విద్యాశాఖ నోడల్ అధికారులతో కలిసి ఒక రోజంతా సమావేశం నిర్వహించారు. అందులో కీలక నిర్ణయాలు తీసుకుని కార్యాచరణలోకి దిగారు. ప్రస్తుతం అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2 ఏళ్లు కలిపి 1,80,000 మంది అయితే చదువుతున్నారు. అయితే పలు చోట్ల సగం మంది విద్యార్థులు కూడా హాజరు కావడం లేదు. ఉత్తీర్ణత 50% మించడం లేదు. 2023లో ఫస్ట్ ఇయర్లో 40% మందే పాస్ అయ్యారు. ఈ క్రమంలో గత 3 ఏళ్ల గణాంకాలను పరిశీలించిన కృష్ణాదిత్య గైర్హాజరవుతున్న విద్యార్థులను వారి తల్లిదండ్రులను కళాశాలకు పిలిపించి మాట్లాడాలని, 2-3 సార్లు పిలిచినా రాకుంటే వారి పేర్లను తొలగించాలని ఆదేశించారు. చదువులో ప్రతి విద్యార్థి స్థాయిను అంచనా వేయాలని, వెనుకబడిన వారిని గుర్తించి ప్రత్యేక తరగతులను తీసుకుంటే మిగిలిన విద్యార్థులతో సమానంగా తయారవుతారు అంచనా వేయాలని సూచించారు. ఆ ప్రకారం అధ్యాపకులు ప్రత్యేక తరగతులు తీసుకోవాలని ఆదేశించారు. అన్ని సబ్జెక్టుల వారీగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించి 90 రోజులు అమలు చేయాలని, అందుకు కళాశాల స్థాయిలో సమావేశం ఏర్పాటు చేసుకుని నివేదిక పంపాలని సూచించారు. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలల వారీగా 2వ తేదీ సమావేశాలు నిర్వహించారు. 3 సమస్యలపై ప్రతిపాదనలు. రాష్ట్రంలో 33 జిల్లాలుంటే 7 DEO పోస్టులే ఉన్నాయి. అంటే మరో 26 పోస్టులను మంజూరు చేయాలని, 60 పైగా కళాశాలకు శాశ్వత ప్రిన్సిపాల్ లేరు. దాదాపు 300 ప్రైవేటు కళాశాలలు గృహ వాణిజ్య సముదాయాల్లో కొనసాగుతుంటే వాటికి అగ్నిమాపక శాఖ అనుమతి లేదు, వాటికి Inter బోర్డు అనుమతి గుర్తింపు చేయలేదు. ఈ 3 సమస్యలపై ప్రభుత్వం సిఫార్సులు అయితే చేయటం జరిగింది. మరి అదేవిధంగా ఇవి నిర్ణయాలు. 90 రోజుల ప్రణాళికలో ప్రతి కళాశాలలో తల్లిదండ్రుల సమావేశం నిర్వహించాలి. విద్యార్థుల స్థాయిని వారికి మించి రానున్న 90 రోజుల పాటు పిల్లలంతా సహకరించాలని కోరారు. డిసెంబర్ నెలాఖరికి సిలబస్ పూర్తి చేయాలి. డిఈఓలు ప్రతి కళాశాల తనిఖీ చేస్తూ ప్రిన్సిపాళ్ళు, అధ్యాపకులు సమస్య ఇవ్వాలి. మరి ప్రతి ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలో ఒక మహిళ, ఒక పురుష అధ్యాపకుల కౌన్సిల్గా నియమించాలి. అదేవిధంగా చూసినట్టయితే ఎవరైనా విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురవుతుంటే మరి కౌన్సిలింగ్ నిర్వహించాలి. టెలిమానసు, టెలిట్రోఫీ నంబర్లు అందుబాటులో ఉందిగా సైకాలజిస్టులు సేవలు పొందాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్యలు జరగకుండా చూడాలి. ఎందుకంటే ఈ మధ్య చైతన్య నారాయణ కళాశాలలో ఆత్మహత్య పిల్లలు బాగా స్ట్రెస్కి ఫీల్ అవుతున్నారు కాబట్టి దాని మధ్య చూడాలని వీళ్ళు ఇచ్చారు. మరి ఒక కళాశాలలో కనీసం 4 సీసీ కెమెరాలు అమర్చాలి. ఇప్పటికే అద్దె ప్రతిపాదన ఉంటే వాటి స్థానంలో శాశ్వతంగా కొనాలి. అవసరమైతే 4 కంటే ఎక్కువ ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రతి ప్రభుత్వ కళాశాలకు ప్రయోగశాలలో అవసరాల కోసం వారం రోజుల్లో 25,000 చొప్పున మంజూరు చేయాలి. ఇవైతే ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజీలకు సంబంధించిన ప్రణాళిక. కొన్ని గవర్నమెంట్ కాలేజీలు ఏం చేస్తున్నారంటే ఇంటర్మీడియట్ మరి సగం మంది కూడా పాస్ కూడా రావట్లా. మరి నారాయణ చైతన్య వల్ల కార్పొరేట్ కళాశాలలో కింద పిల్లలు మరి ప్రెజర్కు లోనయ్యి ఈ మధ్యకాలంలో మనం వీడియోలో చూసినప్పుడు, యూట్యూబ్ వీడియోలో చూసినప్పుడు కొంతమంది పిల్లలు సూసైడ్ చేయటం కూడా జరుగుతుంది. అది దురదృష్టకరము. అదేవిధంగా చూసినట్టయితే మరి ముఖ్యంగా మన సబ్స్క్రైబర్ ఎవరున్నారో, మన వీడియోస్ని ఎవరైతే మరి లైక్ చేస్తారో వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ Inter 90 రోజుల ప్రణాళిక ఇంటర్మీడియట్ కూడా మీరు ఇంటర్మీడియట్ కూడా కరెక్ట్గా తీసుకోండి. అది టేక్ it easy పాలసీగా తీసుకుంటే మాత్రం మీకు ఇంటర్మీడియట్లో స్కోర్ తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్కి ఇచ్చిన ఇది కాబట్టి నేను మన ఎవరైతే జేఈ ఆస్పిరెంట్స్ కానీ మరి ఎంసెట్ ఆస్పిరెంట్స్ కానీ వాళ్ళందరికీ తెలియజేయటం ఏమనగా మరి ఇంటర్మీడియట్ని కూడా తక్కువగా తీసుకోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణలో ఇంటర్మీడియట్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్, వాళ్ళిద్దరికి చేసి చెప్పేది ఏంటంటే ఇంటర్మీడియట్లో మంచి స్కోరు అది 990 తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మరి ఇంటర్లో 90 రోజుల్లో ప్రణాళిక 990 మార్క్స్, 980 మార్క్స్ తెచ్చుకోండి. 980 ఎందుకంటే మీ లైఫ్లో జరిగేది ఇది ఒక్కటే. ఈ ఎగ్జామ్ తర్వాత మీరు ఇంజనీరింగ్ చేరతారు, అనేక మరి కోర్సులు చేరతారు, కానీ అనేక ప్రొఫెషనల్ కోర్సులు చేరతారు, కానీ మళ్ళీ ఇంటర్మీడియట్ రాయరు. కాబట్టి 990 సీరియస్గా 990, 995 అలా తెచ్చుకుంటే వీటి ద్వారా ఒకవేళ ఏంటంటే స్టెఫినీ లాగా ఒకవేళ ఎంసెట్లో కానీ ఒకవేళ జేఈలో కానీ మీకు సీటు రాని పక్షంలో ఇంటర్మీడియట్ ద్వారా కూడా మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ బేస్ చేసుకుని మీకు సీట్ రావటం జరుగుతుంది. స్టూడెంట్స్, మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆల్ the best students. మీ యొక్క 90 డేస్లో మీకు జేఈ ఉంది, మరి అదేవిధంగా ఎంసెట్ ఉంది. మీకు కూడా బాగా స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఈ స్ట్రెస్కి ఫీల్ అవటానికి మంచిగా నిద్రపోండి, మంచి జ్యూసు మీ ఇంట్లో పేరెంట్స్కి చెప్తున్నాను ఈ వీడియోలో, మీ పిల్లలకి మంచిగా ఫుడ్ ఇవ్వండి, వెజిటేరియన్ ఫుడ్, మరి జ్యూసు, సలాడ్స్ అలాంటివి ఇస్తే వాళ్ళు మంచిగా వాళ్ళు 9, 8 hours, 7 hours, 7 to 6 to 7 hours మంచిగా నిద్రపోయి మార్నింగ్ లేపండి. వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ని మంచిగా చూసుకుని, మరి ఎందుకంటే పిల్లలకి జేఈ ఉంది, మరి ఎంసెట్ ఉంది, మరి ఐపీఈ ఉంది. అసలు జూలై వరకు, జూన్ వరకు ఎగ్జామ్సే ఎగ్జామ్స్. కొంతమంది కూడా మరి బిట్స్ పిలాని ఎగ్జామినేషన్ రాస్తారు, కొంతమంది అమృత రాస్తారు, కొంతమంది విట్ రాస్తారు. అసలు ఎన్ని ఎగ్జామ్స్ తెలియదు అసలు. లాస్ట్ ఇయర్ కొంతమంది మా ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయికి అసలు ఎన్ని ఎగ్జామ్ రాపించారు, చివరికి మనకి ఎంసెట్లో జాయిన్ చేశారు అనుకుని అది వేరే విషయం. అట్లాగే మరి ప్రతి ఒక్కళ్ళు మరి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇంటర్మీడియట్ కూడా మీరు తేలిగ్గా తీసుకోవద్దు, బాగా కష్టపడి చదవండి. ఇది ఈ వీడియోలో చెప్తున్నాను. All the best student. Thank you, bye.